తెలంగాణ అన్నదాతలందరికీ నమస్కారము. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇప్పటికైతే రెండు లక్షల లోపు ఋణమాఫీ కానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా రెండు లక్షల పైన ఋణమాఫీ కానటువంటి వాళ్ళ లిస్టు ఒక్కసారి చూద్దాం మనము. అయితే రెండు లక్షల పైన ఋణమాఫీ కాని లిస్ట్ ఎక్కడ తీయాలంటే, మనమైతే ఏదైతే వీడియో నిన్న పెట్టినటువంటి వీడియో కింద అయితే చాలామంది అన్నదాతలు అయితే కామెంట్ చేశారు, అన్న మాము మేమైతే రాష్ట్ర ప్రభుత్వం కట్టుమన్నది అమౌంట్ కట్టిన తర్వాతకైతే ఇప్పటికీ మాకు ఋణమాఫీ కాలే అని చెప్పేసి అయితే కామెంట్ చేయడం జరిగింది. ఇంకా ఎంతమందికి రెండు లక్షల లోపు ఋణమాఫీ కాలేదు, రెండు లక్షల పైన ఇంకా ఎంతమంది అన్నదాతలు ఋణమాఫీ కాకుండా ఉన్నారు అనే దాని గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇంకా మీలో ఎవరికైనా రెండు లక్షల లోపు ఋణమాఫీ కాకుండా అయితే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు కుటుంబ నిర్ధారణ జరిగిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. రెండు లక్షల పైన అమౌంట్ ఉంటే మీరు ఎంత అమౌంట్ను కట్టారు అనేది కామెంట్ చేయండి. తప్పకుండా దాని గురించి కూడా మనం అయితే వీడియో చేద్దాము. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే రెండు లక్షల లోపు ఋణమాఫీ కాదు, రెండు లక్షల పైన ఋణమాఫీ కూడా మేము చేస్తాం తప్పకుండా. మాది రైతు సంక్షేమ ప్రభుత్వము, పైన ఉన్నటువంటి అమౌంట్ను మీరు కట్టండి అని చెప్పేసి అన్న వెంటనే చాలా మంది అన్నదాతలు అయితే ఫస్ట్ కట్టుకున్న వాళ్ళకే ఋణమాఫీ అవుతుంది కావచ్చు అని చెప్పేసి టక్క టక్కన పోయి వాళ్ళైతే బ్యాంకులలో పైన ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ను అయితే కట్టుకున్నారు. ఇప్పుడు మనం చూద్దాం కామెంట్లలో ఎంతమంది అన్నదాతలు అయితే ఋణమాఫీ కాక ఆందోళన చెందుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి చాలా మంది అయితే మనకు కామెంట్ పెట్టిర్రు. అవన్నీ ఒక్కసారి మనం చూద్దాం. అయితే ఆందోళన ఎందుకన్నా దీనికి అంటే, వాళ్ళు ఒకవేళ మీరు చెప్పకపోతే కనుక ఏది పైన ఉన్నటువంటి అమౌంట్ మీరు కట్టండి మేము ఋణమాఫీ చేస్తామని చెప్పకపోయి ఉంటే వాళ్ళు కట్టపోదురు కదా. వాళ్ళు వేరే కాడ అక్కడ ఇక్కడ తీసుకొచ్చుకొని కట్టుకున్న తర్వాతకి ఋణమాఫీ అయితే మళ్ళీ తీసుకొని ఎక్కడైతే వాళ్ళు తీసుకొచ్చుకున్నారో అక్కడ అమౌంట్ కట్టుకుంటా అనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకొచ్చి వెంటనే కట్టుకున్నారు. ఇప్పటికైతే ఇంకా రెండు లక్షల లోపు రుణమాఫీ కాదు, రెండు లక్షల పైన రుణమాఫీ గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎటువంటి క్లారిటీని అయితే ఇవ్వలేదు. పైన ఉన్నటువంటి అమౌంట్ కట్టుకున్న వాళ్ళైతే రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. ఒకసారి చూడండి, అన్న పేరు వచ్చేసి తాళ్ళ బాలరెడ్డి, సిద్దిపేట జిల్లా లింగారెడ్డిపల్లె. నేను రెండు లక్షలు తీసుకున్నాను, నాకు రుణమాఫీ కాలేదు, మెత్తి పదిహేను వేలు ఆగస్టులోనే కట్టేశాను. అయితే మనకు గతంలో ఎప్పుడైతే ఆగస్టు పదిహేను తారీఖు మనకు మూడో విడత రుణమాఫీ కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది కదా, దాని తర్వాతకి రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణమాఫీ ప్రక్రియను కూడా మేము విడతల వారీగా మొదలు పెడతాము, పైన ఉన్నటువంటి అమౌంట్ను మీరు కట్టేసుకోండి అని చెప్పేసి అప్పుడే చెప్పేసి వీళ్ళు. అయితే వీళ్ళు ఏంటంటే వెంటనే మొదలు పెడతారు కావచ్చు, ఎవరైతే ఫస్ట్ కట్టుకుంటారో వాళ్ళకే రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి చాలా మంది అయితే పైన ఉన్న అమౌంట్ను కట్టేసుకున్నారు. అన్న కూడా అదే విధంగా పైన ఉన్నటువంటి పదిహేను వేలు అయితే ఆగస్టులోనే కట్టేసిండట. ఆగస్టులో కట్టేసిండు ఓకే, కానీ ఇప్పటి వరకు అయితే ఆ పైన ఉన్న అమౌంట్ కట్టినటువంటి వాళ్ళ గురించి అయితే రాష్ట్ర ప్రభుత్వము ఎటువంటి ప్రకటన చేయలేదు. అయితే ఇంకొకటి చూద్దాం. అన్న మాకు మాకు కూడా రుణమాఫీ కాలేదు, మా వాళ్ళ నాన్న చనిపోయిండట, లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు లోన్ ఉంది, మాది నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం, రుణమాఫీ చేయలే అని చెప్పేసి అన్ననైతే కామెంట్ చేసిండు.
లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఉందట. లక్ష ఇరవై ఐదు వేలు అంటే రెండో విడత రుణమాఫీ కావాలి వాళ్లకు. రెండో విడతలో రుణమాఫీ కాకపోతే మూడో విడతలోనైనా కావాలి. సరే, మూడో విడతలో కాకుండా లాస్ట్ మొన్న వచ్చినటువంటి నాలుగో విడతలోనైనా రుణమాఫీ అనేది జరగాలి. అయితే ఇక్కడ ఒక చిక్కు ఏంటంటే చనిపోయిన వారి గురించి, చనిపోయినటువంటి వాళ్లకు రుణమాఫీ చేస్తారా చేయరా అనే దాని గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. అదే చనిపోయిన వాళ్ళ మీద రుణం ఉంటే మరి ఉన్నటువంటి వాళ్ళు కట్టడమా లేకపోతే దాన్ని ఏ విధంగా చేస్తారనేటువంటిది దానికి సంబంధించినటువంటి ఎటువంటి మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వము క్లారిటీగా చెప్పలేదు. నా నాకు కూడా రుణమాఫీ కాలేదు. అంకంపల్లె నర్సమ్మ, చిట్యాల, భూపాలపల్లి జిల్లా ఒకటి పాయింట్ ఐదు ఉందట. అంటే లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ కాలేదట ఇంకా కూడా అని చెప్పేసి మనకైతే కామెంట్ చేశారు. ఇంకా కొన్ని కామెంట్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి మనం చూద్దాం. ఇంకా నాకు రుణమాఫీ కాలేదు, మాది మహబూబ్ నగర్ డిస్టిక్ హన్వాడ మండలం అట అన్నది. గ్రామీణ వికాస్ బ్యాంకు ఇంకా రుణమాఫీ కాలేదు, యాభై వేలు ఉన్నాయి అకౌంట్లో, వాళ్ళే పేరు తప్పు రాసిండ్రు, ఇప్పుడు నీ పేరు తప్పు ఉంది అని ఇంతవరకు ఇవ్వలేదు, ఉత్తగానే అయిపోయినాయి అయిపోయినాయి అని వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు. కానీ ఏదైనా ఇంకా తొంభై శాతము ఇంకా మిగిలే ఉంది. అయితే అన్న ఏమంటాడంటే అన్న పే అన్న పేరు మీద యాభై వేల రూపాయల రుణం ఉందట గ్రామీణ వికాస్ బ్యాంకు. బ్యాంకు వాళ్ళు అన్న పేరు తప్పుగా రాసిర్రు. అయితే తప్పుగా రాసిన తర్వాతకి ఏమైంది, వాళ్ళు చేస్తాం మేము కరెక్షన్ చేస్తాం అయిపోతుంది అయిపోతుంది అని చెప్పేసి అన్నారట. ఇంకా కాలేదు అని చెప్పేసి అన్న అంటాడు. మరి ఇక ఆయన పేరు తప్పు రాసినటువంటి అధికారి బాధ్యత వహిస్తాడా ఆయన లోన్ విషయంలో, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వము బాధ్యత వహించి ఆయనకు రుణమాఫీ చేస్తుందా అని చెప్పేసి క్లారిటీ చెప్పాలి. ఎవరైతే ఆ రైతు యొక్క పేరు తప్పు రాసిరో ఆయనను వెంటనే విధుల నుంచి తొలగించి ఆ యాభై వేల రూపాయలు ఖచ్చితంగా ఆయనతోనే కట్టించాలి. ఎందుకు అనంటే ఇప్పుడు ఈ యొక్క చిన్న తప్పే చేసిరని మనం అనుకుంటున్నాం, కాకపోతే ఇంకా ఎన్ని చేసిండో తెలియదు. అలా ఇంకా ఎంతమందికి ఈ విధంగా తప్పు చేయడం వల్ల రుణమాఫీ కార్డు వంటి వాళ్ళు ఉన్నారు. ఏదైతే పేరు బ్యాంకులో ఒక రకంగా, ఆధార్ కార్డులో ఒక రకంగా ఉండడం వల్ల రుణమాఫీ కార్డు వంటి అన్నదాతలు అయితే చాలా మంది ఉన్నారు. అయితే ఈ సాంకేతిక కారణాల వల్లనే కదా మీరు నాలుగో విడత రుణమాఫీ అని పెట్టింది. మరి అందులో కూడా ఇంకా కూడా రుణమాఫీ కాకుండా ఉంది అని అంటే దాని బాధ్యత ఎవరు వహిస్తారు? నాలుగో విడతలో అందరి లిస్టు తీసుకున్నాము, కుటుంబ నిర్ధారణ జరిగింది, ఇంకా కూడా మూడు లక్షల యాభై వేల మంది ఉన్నారు అని చెప్పేసి అన్నారు కదా. మరి ఇంకా గింత మంది ఇంకా రెండు లక్షల లోపు కానోళ్ళే ఉన్నారు. మరి ఇంకో కామెంట్ ఒక్కసారి చూద్దాం మనము. రెండు లక్షల ముప్పై వేలు ఉందన్న, మేము ముప్పై వేలు కట్టుకుంటే మిగతా రెండు లక్షలు కూడా మాకు మాఫీ కాలేదు. పైన ఉన్నటువంటి ముప్పై వేలు రూపాయలు కట్టుకున్నాడు అన్న, రెండు లక్షల రుణమాఫీ కాలేదు అంటున్నాడు. అదేవిధంగా ఇంకోటి రెండు లక్షల పైన ఉన్నది రుణము మాఫీ కాలేదని చెప్పేసి ఇంకో అన్న కామెంట్ పెట్టిండు. రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ కట్టినా నాకు రుణమాఫీ కాలేదు.
అయితే పైన కట్టిన చాలామంది ఏంటంటే పైన ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు రూపాయలు ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ కట్టుకొని అయితే రెండు లక్షల వరకన్నా కనీసం మాఫీ జరిగినా కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని చెప్పేసి చూస్తారు. కానీ దానికి సంబంధించినటువంటి ఎటి ఎటువంటి విధి విధానాలు కానీ దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కానీ ప్రకటిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంతవరకు చెప్పలేదు. అన్న మాది రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఉంది, రేషన్ కార్డు లింకు మా అమ్మ పేరు మీద ఉంది, నా పేరు మీద లేదట, ఆయనకు రుణమాఫీ కాలేదు. అయితే మెయిన్ థింగ్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇందులో రేషన్ కార్డును ప్రామాణికం చేయడానికి గల కారణాలు ఏందో ఒక్కసారి మనం మాట్లాడుకుందాము. అయితే మనకు బ్యాంకు వాళ్ళు మాత్రం రేషన్ కార్డు ఇవ్వకుండా కేవలం నీకు పట్టా పాస్బుక్ ఉందా, నీకు అలా బ్యాంకులో అకౌంట్ ఉందా, ఇవి మాత్రమే చూసి వాళ్ళు మనకు రుణం ఇచ్చినప్పుడు మరి మాఫీ విషయంలో ఎందుకు రేషన్ కార్డును వీళ్ళు ప్రామాణికం చేసిరంటే గిందుకే ఏంటి, యో గిలాంటి లొసుకులు ఉంటాయి, గిలాంటి కథలు ఉంటాయి, మనకు ఎంతో కొంత సేవ్ అవుతుంది అమౌంట్, ఇట్లాంటి వాళ్లకు ప్రాబ్లం ఉన్నదని చెప్పేసి వాళ్ళకు రుణమాఫీ కాకుండా చేస్తే మనకు నా ఏదైతే డబ్బు ఉన్నదో అది మిగులుతుంది అని చెప్పేసి ఉద్దేశంతోనే రేషన్ కార్డును ప్రామాణికం చేసిర్రు. మళ్ళీ రేషన్ కార్డులో కేవలము ఒక్కరికి మాత్రమే, అంటే రేషన్ కార్డుకు రెండు లక్షలు మాత్రమే రుణమాఫీ చేస్తామని చెప్పిర్రు. అంటే రేషన్ కార్డులో గతంలో ఎప్పుడో పది సంవత్సరాల కిందట ఇచ్చినటువంటి రేషన్ కార్డు ఇప్పటికి కూడా చాలా మంది రేషన్ కార్డులు ఒక్కటే ఉన్నాయి. కుటుంబం మొత్తం వాళ్ళకు పెళ్ళై పిల్లలు పుట్టినా కూడా వాళ్ళకు ఒకటే రేషన్ కార్డు ఉంది. అయితే దాన్ని ప్రామాణికం చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇదే, ఒక రేషన్ కార్డుకు రెండు లక్షలు మాత్రమే అంటే ఒక్కటి ఒక రేషన్ కార్డు మీద ఇద్దరు ముగ్గురికి లోన్ ఉంటుంది, కాకపోతే అలా జరిగేది ఒకరికే జరుగుతుంది. కాబట్టి మిగతా వాళ్లకు లోన్ మాఫీ చేయని అవసరం లేదనే ఉద్దేశంతోనే వాళ్ళు రేషన్ కార్డును అయితే ప్రామాణికం చేయడం జరిగింది. టూ ల్యాక్స్ పైన ఉన్న రుణమాఫీ కాలేదు బ్రో అని చెప్పేసి ఒక ఆయన పెట్టిండు. ఇంకొక ఆయన రెండు లక్షల పదహారు వేలు ఉంది బ్రో, పైన కట్టేసినా అయినా కూడా రుణమాఫీ కాలేదు, ఏం చేయాలని చెప్పేసి పెట్టిండు. అన్న దానికి సంబంధించి ఇంకా ఎటువంటి విధి విధానాలు రాలేదు. ఖచ్చితంగా రెండు లక్షల పైన రుణమాఫీ అయ్యేంత వరకు అయితే మనం పోరాడక తప్పది. ప్రతి ఒక్కరికి రుణమాఫీ జరిగే విధంగా జరిగేదాకా కూడా మనం అందరం కలిసికట్టుగా పోరాడడం. అదే విధంగా ఇంకొక అన్న పెట్టిండు ఏంటంటే రుణమాఫీ రెండు లక్షలు పైన ఉంటే నేను పైది కట్టినా అన్న అని చెప్పేసి పెట్టిండు, కాలేదు అని చెప్పేసి చాలామంది ఇదే ఇంకా అంటే ఓన్లీ నేను పెట్టినటువంటి వీడియో కిందనే ఇంతమంది కామెంట్ పెట్టిరంటే ఇంకా ఎన్ని లక్షల మందికి ఎన్ని లక్షల మంది పైన ఉన్నటువంటి అమౌంట్ కట్టుకొని ఎదురు చూస్తున్నారు. యాభై వేలు, డెబ్బై వేలు ఇవన్నీ అమౌంట్ కట్టుకొని ఎదురు చూస్తున్నారు. మరి వాళ్లకు బాధ్యత ఎవరు వహించాలి? మీరు చెప్పడం వల్లనే కదా వాళ్ళు కట్టింది. మీరు చెప్పకుండా ఉంటే వాళ్ళు కట్టపోసారి ఎప్పుడో ఒకసారి మేమే కట్టుకుంటామని ఊరుకునే వాళ్ళు కదా. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల లోపు మరియు రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ను అయితే మాఫీ చేయక తప్పదిక. ఇంకో కామెంట్ వచ్చేసి మనకు రెండు లక్షల పద్దెనిమిది వేలు లోను ఉందన్న, పైన ఉన్నటువంటి ఇరవై వేలు కట్టిండట అన్న. చూడండి, అయితే ఏంటంటే ఆయనకు రెండు లక్షల పద్దెనిమిది వేలు ఉంటే ఆయన రెండు లక్షల పద్దెనిమిది వేల పద్దెనిమిది వేలు కడితే మరి మిగతా అమౌంట్ అవుతుందో కాదో అని చెప్పేసి ఆయన ఇంకొక రెండు వేలు ఎక్స్ట్రా పెట్టుకొని ఇరవై వేలు కట్టేసి లక్ష తొంభై ఏడు వేల రూపాయలు రుణమాఫీ ఉంది, ఆయనకు రుణం ఉంది, మరి అది మాఫీ అయితే కావచ్చు అని ఎదురు చూస్తున్నాడు. మరి ఆయనకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎవరిది?
ఇలా చాలా మంది అన్నదాతలు అయితే, అంటే నాకు తెలిసినటువంటి వాళ్ళే ఇంతమంది ఉన్నారంటే ఇంకా బయట అంటే వీడియో చూడక కామెంట్ పెట్టని వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ను ప్రకటించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందా అని చెప్పేసి నేను అయితే కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా మీలో ఎవరికైనా రెండు లక్షల లోపు రుణమాఫీ కాకుండా రెండు లక్షల పైన అమౌంట్ ఎంత కట్టి ఉన్నా కూడా మనకైతే కింద కామెంట్ చేయండి. తప్పకుండా మనమైతే రుణమాఫీ జరిగేంత వరకు అయితే మాట్లాడదాం. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి తప్పకుండా. మీరు చేసేటువంటి లైక్ వలన అయితే మన వీడియో చాలా మంది అన్నదాతల దగ్గరికి అయితే వెళ్ళడానికి వీలవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి.